క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు మరియ యోసేపుల తిరుకుటుంబ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఇది అందరి కుటుంబాల పండుగ. తిరుకుటుంబము ప్రతి క్రైస్తవ కుటుంబానికి ఆదర్శం. కనుక తిరుకుటుంబాన్ని మనము ఆదర్శముగా తీసుకొని మంచి క్రైస్తవ కుటుంబ జీవితాన్ని జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. తిరుకుటుంబము సుగుణాల నిలయం కనుక తిరుకుటుంబంలో ఉన్నటువంటి సుగుణాలను మనము అలవర్చుకొని జీవించుటకు ప్రయాసపడాలి. యేసు ప్రభువు ఈ లోకంలో ప్రవేశించిన మరుక్షణమే దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప కానుక పవిత్ర కుటుంబం. మరియ యోసేపు యేసుల నజరేతు పవిత్ర కుటుంబం. పరస్పర విశ్వాసము ఉన్న సభ్యుల మధ్య ఏర్పడే ఘనమైన అనురాగమే కుటుంబం. ఆ కుటుంబానికి ప్రేమ మరియు విశ్వాసము పునాది. అందుకే యేసు ప్రభువు మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 వచనంలో ఇలా తెలియజేశారు. తన ఇంటిని అనగా కుటుంబాన్ని రాతి పునాదిపై అనగా విశ్వాసముపై నిర్మించుకున్నవాడే బుద్ధిమంతుడు అనగా ఆత్మస్వరూపుడు. కాబట్టి మనము అటువంటి కుటుంబాన్ని ఏర్పరచుకోవటానికి సిద్ధపడాలి. యేసు మరియ యోసేపుల కుటుంబం ఓ పవిత్ర కుటుంబం. వారు ఇహలోక నివాసముపై ఆధారపడలేదు, పరలోక విశ్వాసముపై తమ జీవితాన్ని నిర్మించుకున్నారు. అదేవిధముగా కుటుంబము ఒక ప్రార్థనాలయం. ప్రార్థన చేసుకోవడమే కాదు, కలిసి ప్రార్థించటము చాలా ముఖ్యం. దివ్యబలి పూజ, దివ్య సప్రసాదము, ఇతర దివ్య సంస్కారముల ఎడల ముఖ్యముగా ఆదివారాలలో కుటుంబ సమేతముగా ప్రార్థన ఆరాధనలో దివ్య పూజాబలిలో పాల్గొనాలి. నైతిక విలువలు, ఆధ్యాత్మిక ప్రభావాలు, సాంఘిక పుణ్యక్రియలు వంటివి మొదటగా మనందరము నేర్చుకునేది కుటుంబంలోనే, కుటుంబ జీవితంతో మొదలవుతూ ఉంటుంది. నిజమైన ప్రేమ కుటుంబంలోనే మనము నేర్చుకుంటాం. ఇక్కడే వ్యక్తిగత సాంఘిక కోణాలలో మన జీవితము మొదలవుతుంది, అలాగే బలపడుతుంది. ఇక్కడనే బిడ్డలు ఆరోగ్యకరమైన ఆత్మగౌరవాన్ని నేర్చుకుంటారు. తమ భావాలను ఎలా వ్యక్తపరచాలో కుటుంబంలోనే నేర్చుకుంటారు.
ఆధ్యాత్మిక సత్యాలను జీర్ణించుకొని వంట పట్టించుకునేది, దేవునితో సత్సంబంధాన్ని ఏర్పరచుకునేది కుటుంబంలోనే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మరియ యోసేపుల తిరు కుటుంబము మనకు ఎన్నో విధాలుగా ఆదర్శంగా ఉంటుంది. మరి ఈ తిరు కుటుంబంలోని వ్యక్తులను, వారు మనకు చూపించేటటువంటి స్ఫూర్తిని, ఆదర్శాన్ని తెలుసుకుందాం. మొదటిగా యోసేపు. యోసేపు యొక్క వృత్తి వడ్రంగి పని. దీనితోనే ఆయన కుటుంబాన్ని పోషించాడు. కష్టజీవి అని మనకు అర్థమవుతుంది. నిజంగా జోజప్ప గారు భర్తలకు మరియు తండ్రులకు ఆదర్శమూర్తి. మత్తయి సువార్త 1:24 వచనంలో మనం చదువుతున్నట్లుగా యోసేపు దేవునికి విధేయుడై జీవించాడు. అలాగే జోజప్ప గారు ప్రేమగల ఓ గొప్ప తండ్రి. కుటుంబాన్ని అన్ని ఆటంకముల నుండి, అన్ని ప్రమాదముల నుండి, అన్ని శోధనల నుండి సంరక్షించుకునే ఒక తండ్రిగా మనం చూస్తూ ఉన్నాం. హెరోదు నుండి బాలయేసును ప్రాణాలతో కాపాడి ఒక గొప్ప తండ్రిగా ఆయన నిరూపించుకున్నాడు. తన వృత్తిని యేసు ప్రభువుకు కూడా నేర్పి సామాజిక జీవనాన్ని నేర్పినటువంటి ఒక తండ్రిగా మనము జోజప్ప గారిని చూస్తూ ఉన్నాం. అలాగే జోజప్ప గారు నీతిమంతుడు, దేవుని యొక్క చట్టాన్ని, ఆజ్ఞలను పాటించినటువంటి గొప్ప వ్యక్తి. జనాభా లెక్కల కోసము బెత్లెహేమునకు కుటుంబంతో వెళ్ళాడు. 8 దినముల పిమ్మట బాలయేసునకు సున్నతి చేయించాడు. దేవాలయంలో కానుకగా బాలయేసును సమర్పించాడు. ప్రతి సంవత్సరము పాస్కా పండుగకు కుటుంబ సమేతముగా యెరూషలేము దేవాలయమునకు వెళ్ళాడు. ఈ విధంగా యోసేపు జోజప్ప గారు ఎల్లప్పుడూ దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాడు. అలాగే కుటుంబ సభ్యులకు ఆదర్శంగా ఉన్నాడు. భర్తగా మరియ తల్లి కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. ఎవరైతే యోసేపు వలె జీవిస్తూ తమ ఇల్లాలును ఎటువంటి కష్టము రాకుండా చూసుకుంటారో వారు కూడా దేవుని దృష్టిలో నీతిమంతులు అవుతారు. అటువంటి వారు అధికముగా దేవుని దీవెనలను పొందుతారు. అలాగే కుటుంబమంతా కూడా ప్రేమానురాగాలతో అలరారుతుంది. కాబట్టి తిరుకుటుంబంలో జోజప్ప గారి వలె మనము కూడా నీతిమంతులుగా దేవునిపై ఆధారపడుతూ, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుంటూ, దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో భాగస్థులమై మనము జీవించాలి.
రెండవదిగా మరియ తల్లి దేవుని చిత్తాన్ని ఎరిగి దైవకుమారుణ్ణి తన గర్భంలో మోసినటువంటి కన్య మరియ మన తల్లి. అందరి అమ్మల వలెనే మరియ తల్లి కూడా బాలయేసును అల్లారు ముద్దుగా పెంచింది, ప్రేమానురాగాలను పంచింది, అందరి వలె తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంది. మరియ గొప్ప తల్లి, ఆదర్శమూర్తి. బాలయేసు యెరూషలేములో తప్పిపోయినప్పుడు ఈనాటి సువిశేష పఠనంలో మనం చదువుకుంటూ ఉన్నాం. ఆ తల్లి ఆ సమయంలో ఎంతగానో తల్లడిల్లిపోయింది, ఎంతగానో బాధపడింది, ఆతురతపడింది. యేసు ప్రాయములోనూ జ్ఞానములోనూ ఎదుగుటకు ఆ తల్లి ఎంతగానో తోడ్పడింది అని లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. యేసు ప్రేషిత కార్య సంసిద్ధతలో కూడా మరియ తల్లి ఎంతగానో తోడ్పడింది. యేసు ప్రభు యొక్క జీవితాంతము సిలువ వరకు కుమారుని యొక్క శ్రమలలో, కుమారుని యొక్క జీవితంలో ఆమె పాల్గొంది. కుమారుని జీవితంలో ముఖ్య పాత్రను మరియ తల్లి పోషించింది. ప్రథమ శిష్యురాలిగా తన కుమారుడైనటువంటి యేసును ఆమె అనుసరించింది. దైవకుమారుని చిత్తం ప్రకారం ఆమె అందరికీ అనగా శ్రీసభకు తల్లి అయింది. నేటి కాలంలో మరి గృహిణులందరికీ, తల్లులందరికీ మరియ తల్లి ఆమె జీవితము ఒక గొప్ప ఆదర్శము, స్ఫూర్తిదాయకం. మరియ తల్లి యొక్క జీవితాన్ని ఆదర్శముగా తీసుకుని మనం జీవించాలి. ఒక మంచి ఆదర్శ గృహిణిగా యోసేపుతో కలిసి ఆమె జీవించింది. కాబట్టి ప్రతి గృహిణి కూడా మరియ తల్లి వలె ప్రార్థన జీవితాన్ని జీవిస్తూ, భర్తను, పిల్లలను ప్రేమిస్తూ ఎప్పటికప్పుడు తన కుటుంబాన్ని చక్కదిద్దుకోవటానికి ప్రయత్నం చేయాలి. కుటుంబంలో ఉన్నటువంటి భర్తకు, పిల్లలకు ఆదర్శంగా, అండగా, తోడుగా మరియ తల్లి వలె ఉండాలి. ఇక యేసు ప్రభు తన బహిరంగ జీవిత ప్రారంభం వరకు తల్లిదండ్రుల వద్దే ఉన్నాడు. తల్లిదండ్రులకు ఆయన విధేయుడై జీవించాడు. కుటుంబ కష్టాలను పంచుకున్నాడు. యోసేపుతో కష్టించి పనిచేసి కుటుంబానికి సహాయం చేశాడు. అలాగే ఆధ్యాత్మిక విషయాలలో కూడా ఆయన ఎదిగాడు. శిలువ శ్రమలలో మరణించే ముందు మరియ తల్లిని ఒంటరిగా చూడటం ఇష్టం లేక తన ప్రియ శిష్యుడు యోహానుకు తన తల్లిని ఒక బాధ్యతగా అప్పగించాడు. మరి ఈరోజు ఎంతమంది ఆ క్రీస్తు వలె తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారు, తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉన్నారు? ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఎంత బాగుగా చూసుకుంటున్నారు అని మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలి. యేసుప్రభు అలాగే చేశాడు. వయసు పైబడిన తర్వాత వారు ఉండవలసింది వృద్ధాశ్రమాలలో కాదు, మన హృదయాశ్రమాలలో అని గ్రహించాలి. యేసు ప్రభువు తన తల్లిని యోహానుకు అప్పజెప్పటం వలన ఆమె యొక్క బాధ్యతను యేసు ప్రభువు ఎంత శ్రద్ధగా, ఆమె తల్లి గురించి ఎంత శ్రద్ధగా పరిగణించాడో దీని నుండి మనము నేర్చుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి క్రైస్తవ కుటుంబము తిరుకుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. భర్త యోసేపుగా, భార్య మరియగా, పిల్లలు బిడ్డలు యేసుగా ప్రవేశం చేయాలి. అలా జీవించాలి. అనేక సమస్యలు ఉంటాయి, అవరోధాలు ఉంటాయి. తిరుకుటుంబంలో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో శోధనలు ఆ తిరుకుటుంబానికి వచ్చినట్లే మన కుటుంబానికి కూడా వస్తాయని ఈ సందర్భంలో మనము గుర్తించాలి. ఆనాడు ఏ కుటుంబము అనుభవించినటువంటి కష్టనష్టాలను ఆ తిరుకుటుంబం అనుభవించింది. ఒక నిండు చూలాలు అప్పుడే ప్రసవించినటువంటి స్త్రీ ఎముకలు కొరికే చలిలో బెత్లెహేము నుండి ఐగుప్తు దేశానికి ప్రయాణం చేసింది. హేరోదురాజు తన సామ్రాజ్యంలో పుట్టిన మగబిడ్డలను చంపమని ఆజ్ఞ జారీ చేసినప్పుడు తల్లిదండ్రులు మరియ యోసేపులు లోకరక్షకుడైనటువంటి క్రీస్తును సంరక్షించి మనకు రక్షణను ప్రసాదించటానికి వారిద్దరూ కూడా దోహదపడ్డారు. అందుకే నజరేతు కుటుంబం, ఆ తిరుకుటుంబం ఒక వర్ణనాతీత కుటుంబం, ఒక సువర్ణ కుటుంబం. తిరుకుటుంబం యొక్క లక్షణము విశ్వాసం, తిరుకుటుంబం యొక్క లక్ష్యం ఆత్మీయత, ప్రేమ. ఇహలోక కష్టాలు, ఇబ్బందులు, అలజడులు, అపార్థాలు తిరుకుటుంబంలోని విశ్వాసాన్ని విచ్ఛిన్నం చేయలేవు. ఇహలోక ఆలోచనలు, ఆరాటాలు, అంతస్తు, అపవిత్రత, అశుద్ధత తిరుకుటుంబంలోని ఆత్మీయతను అపహరించలేవు. తద్వారా మన కుటుంబాలు ఈ తల్లి అయిన శ్రీసభలో నజరేతు తిరుకుటుంబము వలె విశ్వాసము, ఆత్మీయత, ప్రేమ కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, తిరుకుటుంబము నుండి మనము నేర్చుకోవలసింది మరియ యోసేపులు కష్టజీవులు, నీతిమంతులు, విశ్వాసులు, ప్రేమమూర్తులు. ఒకరికొకరు తోడుగా సహాయముగా ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. బాలయేసును ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా పెంచారు. బాలయేసు ఆ కుటుంబమునకు పవిత్రతను ఆపాదించారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబంలో ప్రతి తల్లి, ప్రతి తండ్రి తమ బాధ్యతలను ఎరిగి తమ కుటుంబ జీవితాన్ని కొనసాగించాలి.
కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల బాధ్యతలు ఏమిటంటే, తల్లిదండ్రులను గౌరవించటం బిడ్డల యొక్క బాధ్యత. తల్లిదండ్రులను గౌరవించు వారికి దేవుడు వరాలను వాగ్దానం చేస్తాడు. మనము సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయంలో ఇలా చదువుతున్నాం. తండ్రిని గౌరవించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకొనినట్లే, తల్లిని సన్మానించువాడు నిధిని చేకొనినట్లే. తండ్రిని ఆదరించువాడు దీర్ఘాయుష్మంతుడగును, తల్లిని సంతోషపెట్టువాడు దేవునికి విధేయుడైనట్లే. అలాగే నిర్గమకాండం 20వ అధ్యాయము 12వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. 10 ఆజ్ఞలలో ఈ విషయాన్ని చూస్తూ ఉన్నాం. మీ తల్లిదండ్రులను గౌరవింపుడు, అట్లయినా మీ దేవుడైన యావే మీకు ప్రసాదించిన దేశములో చిరకాలము జీవింతురు అని. పౌలు ఎఫెసీలకు రాసిన లేఖ 6వ అధ్యాయంలో కొన్ని చక్కటి విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిగా, బిడ్డలారా, ప్రభునందు మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండవలయును. రెండవదిగా, నీ తల్లిదండ్రులను గౌరవింపుము. మూడవదిగా, నీవు అలా చేసినప్పుడు నీకు క్షేమము కలుగును, నీవు భువియందు చిరకాలము వర్ధిల్లుదువు. కుటుంబంలో తల్లిదండ్రులు కూడా బిడ్డలకు ఆదర్శముగా ఉండాలి. నాలుగవదిగా, తండ్రులారా, మీ పిల్లల కోపము రేపక వారిని క్రమశిక్షణలోనూ ప్రభు బోధనలోనూ పెంచుడు అని పౌలు ఎఫెసీలకు రాసినటువంటి లేఖలో తెలియజేస్తున్నారు. అలాగే పౌలు కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయంలో ఈ విధముగా తెలియజేస్తున్నారు. బిడ్డలారా, మీరు మీ తల్లిదండ్రులకు అన్ని విషయములలోనూ విధేయులగుడు, ఇట్టిది క్రీస్తుకు ప్రీతిపాత్రము అని. మనకు దేవుడు ఇచ్చినటువంటి తల్లిదండ్రులు కనుక వారిని మనము గౌరవించాలి. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, మన కథోలిక సత్యోపదేశము కూడా మనకు నేర్పించే విషయము ఇదే. తల్లిదండ్రుల బాధ్యతలను ఈ విధముగా తెలియజేస్తూ ఉంది. తల్లిదండ్రుల ప్రథమ బాధ్యత ఏమిటంటే తమ బిడ్డలకు విద్యను అందించటం. సున్నిత హృదయం, క్షమాగుణం, గౌరవం, విశ్వాసం, నిస్వార్థమైనటువంటి సేవలనే నియమముగా గల గృహముగా తల్లిదండ్రులు తమ ఇంటిని తీర్చిదిద్దాలి. పిల్లలకు సుమాతృక ఇవ్వటం తల్లిదండ్రుల ఘనమైన బాధ్యత. పిల్లల ముందు తమ తప్పులను అంగీకరించటం ద్వారా పిల్లలను మంచిగా వారు నడిపించగలరు, వారి తప్పులను కూడా సరిదిద్దగలరు అని మన కథోలిక సత్యోపదేశం మనకి బోధిస్తుంది.
క్రైస్తవ కుటుంబాలు ప్రభువు రక్షకుడు అయిన క్రీస్తుతో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. వారి కుటుంబాలకు అధిపతిగా ప్రభువును మనం అంగీకరించాలి. కుటుంబాలను ఆయన తిరుహృదయానికి మనం అంకితం చేయాలి. భార్యాభర్తల మధ్య సంబంధం గురించి పౌలు ఎఫెసీలకు రాసిన లేఖ 5వ అధ్యాయంలో చక్కగా తెలియజేశారు. క్రీస్తు తిరుసభను ప్రేమించినట్లే భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తను గౌరవించాలి. అలా జీవించినప్పుడే ఆ కుటుంబము తిరుకుటుంబము వలె విశ్వాసములోను పవిత్రతలోను జీవిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తిరుకుటుంబం మనకు ముఖ్యముగా మూడు విషయాలను బోధిస్తుంది. ఒకటి, ప్రతి విశ్వాసి క్రీస్తు రక్షణలో భాగస్థులు కావాలి. ఆయన కార్యాన్ని ఈ లోకములో కొనసాగించాలి, దానిని కాపాడాలి. క్రీస్తు యొక్క విశ్వాసాన్ని పొంది దానిని ఇతరులతో పంచుకోవాలి. ఆయన రక్షణలో పాల్గొనే విధముగా మనం చూడాలి. ఇది మన బాధ్యత, మన కర్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబము కూడా దీనికై ప్రయాసపడాలి. రెండవదిగా, ఈ రక్షణ కార్యంలో తిరుకుటుంబము మనకు ఆదర్శంగా ఉంది. ప్రతి కుటుంబంలో సంతోషాలు, కష్టాలు, బాధలు సహజం. తిరుకుటుంబము మరి ఎన్నో కష్టాలను అనుభవించింది. అయితే ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోకూడదు. ప్రార్థనలో జీవించాలి. వారి విశ్వాసమే వారిని ముందుకు నడిపించింది. కష్టంలో ఉన్నప్పుడు తిరుకుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకుందాం. అదే స్ఫూర్తితో ప్రార్థనలో, విశ్వాసంలో మనం ముందుకు సాగుదాం. ఇక మూడవది, యేసు ప్రభు దేవాలయంలో తప్పిపోయినప్పుడు తల్లిదండ్రులతో ఒక ప్రశ్న వేశాడు. నేను నా తండ్రి పని మీద ఉండవలేనని మీకు తెలియదా అని ప్రభు తల్లిదండ్రులను ప్రశ్నించాడు. ఈ లోకములో తండ్రి పని ఏమిటి? తన ప్రేమను, వాక్కును, రక్షణను, శాంతిని స్థాపించటం. తిరుకుటుంబము ప్రేమలో జీవించింది. దేవుని యొక్క వాక్యాన్ని విని ధ్యానించింది. ఆ వాక్కు ద్వారా జీవాన్ని, శాంతిని పొందింది. ఈనాడు శాంతి లేక, సమాధానము లేక మనస్పర్ధలతో ముక్కలైనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి తిరుకుటుంబ ఆదర్శముగా ఆ కుటుంబాలన్నీ ఒకటి కావాలని, తిరిగి ప్రేమలో, శాంతిలో, సమాధానంలో జీవించాలని మనం ప్రార్థన చేద్దాం. మన కుటుంబాల కోసం కూడా మనం ప్రార్థన చేద్దాం. ఒకరినొకరు అర్థం చేసుకోవాలని, ఒకరినొకరు మనస్ఫూర్తిగా అంగీకరించాలని ఆ తిరుకుటుంబాన్ని మనం వేడుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, కుటుంబము ఆనందంగా సంతోషంగా ఉండాలంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అప్పగింపబడినటువంటి బాధ్యతలను దేవుని యందు విశ్వాసము, నమ్మకము, భయభక్తులు ఉంచి ఆ బాధ్యతలను చక్కగా నెరవేర్చాలి. అప్పుడు ఆ కుటుంబంలో సంతోషము, ఆనందం ఉంటుంది.
సమాజంలో ఒక ప్రత్యేకమైన విలువలు కలిగిన గౌరవదాయకమైనటువంటి కుటుంబంగా మన కుటుంబాలు ఉండాలి. అలా ఉండాలి అంటే మర్యాద కలిగి విలువలతో కుటుంబంలోని సభ్యులందరూ కూడా నడుచుకోవాలి. కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే మొదటిగా భార్యాభర్తలు, తల్లిదండ్రులు వారి బాధ్యతలను చక్కగా నెరవేర్చాలి. విలువలు కలిగినటువంటి బాధ్యతలతో వారు కుటుంబాన్ని నడిపించాలి. పిల్లలకు ఆదర్శంగా ఉండాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రులను విధేయించాలి, గౌరవించాలి. ప్రేమను, తమ వంతు కుటుంబ గౌరవాన్ని కాపాడగలిగే విలువలు కలిగిన ప్రవర్తనతో పిల్లలు కుటుంబంలో జీవించాలి. పిల్లలు తల్లిదండ్రుల ఎడల విధేయత కలిగి, ప్రేమ కలిగి, గౌరవభావంతో మెలగాలి. తల్లిదండ్రులను బిడ్డలు ఎప్పుడు కూడా దూషించకూడదు. తల్లిదండ్రులను, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని ఆదరణతో, ప్రేమతో వారిని చూసుకోవాలి. బాధ్యత కలిగి వారి ఎడల ప్రవర్తించాలి. తల్లిదండ్రులను గౌరవించినందుకు, విధేయత కలిగి జీవించినందుకు దేవుడు తప్పకుండా ఆశీర్వాదాలను కుమ్మరిస్తూ ఉంటాడు. కాబట్టి పిల్లలు తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి జీవించాలి. అలాగే తల్లిదండ్రులు, ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా దేవునికి విధేయులై దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా తమ బిడ్డలను పెంచాలి. దేవుడు ఏర్పరిచిన వారి బంధాన్ని వారు ఎప్పుడూ కాపాడుకోవాలి. కుటుంబాన్ని మంచిగా నిర్మించుకోవాలి. బిడ్డలు దేవుడిచ్చిన ఆస్తిగా తల్లిదండ్రులు భావించి వారి పట్ల వారి యొక్క బాధ్యతలను చక్కగా వ్యవహరించాలి. దేవుని యందు భయభక్తులతో దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించాలి. దేవాలయాలను సందర్శిస్తూ ప్రతి ఆదివారం దివ్య పూజాబలిలో పాల్గొనాలి. బిడ్డలు తల్లిదండ్రుల అన్ని విషయాలలో విధేయులుగా జీవిస్తే దేవునికి ఎంతో ప్రీతిని కలిగిస్తుంది. కాబట్టి అలాగే తల్లిదండ్రులు పిల్లల ఎడల ప్రేమ కలిగి ప్రవర్తించాలి. పిల్లలకు కోపము పుట్టించకుండా వారికి ధైర్యమును నూరిపోయాలి. దేవుని యందు విశ్వాసము కలిగి జీవించేటట్లుగా దేవుని అద్భుత కార్యములను గూర్చి దైవకుమారుడైన చిన్నారి బాలయేసు పెరిగిన రీతిని, క్రీస్తు ప్రభువు జీవన విధానమును గూర్చి తల్లిదండ్రులు తమ బిడ్డలకు తెలియజేయాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం తిరుకుటుంబాన్ని ఆదర్శముగా తీసుకొని పవిత్రంగా, బాధ్యతగా, ప్రేమగా, దేవుని యందు విశ్వాసముతో, విధేయతతో, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటానికి మనము ప్రయాసపడదాం. ప్రతి కుటుంబము తిరుకుటుంబమును ఆదర్శముగా తీసుకొని జీవించటానికి కావలసిన బాధ్యతను, విధేయతను, ప్రేమను, దేవుని యందు భయమును, భక్తిని, విశ్వాసమును కలిగి జీవించలాగున ఆ దేవునికి ప్రార్థన చేద్దాం. చివరిగా లోకమంతా దేవుని కుటుంబమే కాబట్టి అందరినీ సోదరభావంతో మనం ఆదరించుదాం. అప్పుడే మనలో, మన కుటుంబాల్లో శాంతి, సమాధానం, దేవుని యొక్క ఆశీర్వాదము, కృపానుగ్రహాలు ఉంటాయి. దేవుడు మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.